జగన్మోహన్ రెడ్డి రోజు రోజుకి అసహనానికి గురవుతున్నాడు అనుకోవచ్చు అంటారండి. ఎందుకంటే కనుక ఆఖరికి ఆడవాళ్ళ కట్టుబొట్టు మీద కూడా మాట్లాడే పరిస్థితికి జగన్మోహన్ రెడ్డి వచ్చాడు అంటే కనుక ఓడిపోతాననే భయం అంటారా, లేదంటే వాళ్ళు అడుగుతున్న ప్రశ్నకి సమాధానం చెప్పలేని తనం అనుకోవచ్చు అంటారా?
అందరికీ నమస్కారం. ఈరోజు వైఎస్ జగన్మోహన్ రెడ్డి కళ్ళు దాని కోతిలాగా ఎగురుతున్నాడు. ఎందుకంటే ఈరోజు ఆడోళ్ళు కట్టుకునే చీర, ఆడోళ్ళు పెట్టుకునే బొట్టు, ఆడోళ్ళు వేసుకునే గాజుల గురించి మాట్లాడుతున్నాడంటే ఒక ముఖ్యమంత్రి అయ్యుండి ఎంత ఫూలిష్తనమో ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. ఈ రోజున నీకు అసలు సిగ్గుందా అని మేము అడుగుతున్నాము. ఈరోజు ఇంట్లో నీ నీ చెల్లెళ్ళిద్దరినీ సరి చేసుకోలేనోడివి నువ్వు ఏం ముఖ్యమంత్రి అయ్యా అని మేము అడుగుతున్నాం. ఈరోజు పసుపు చీర కట్టుకొని మీ చెల్లెలు వచ్చిందంటే ఆడోళ్ళు మహిళలు అనేక రకాల పసుపు మన ఇంటికి అలంకరణ, మన గృహిణులకి పసుపు కుంకాలు ఎంతో విలువైనవి కాబట్టి అందరూ అందరూ రాష్ట్ర ప్రజలందరూ కూడా, రాష్ట్ర మహిళలందరూ కూడా పసుపు చీరని ఎంతో ఆహ్వానిస్తారు. మరి పసుపు చీర కట్టుకోవటం నీకేంటయ్యా తప్పు? అది నువ్వు ఎక్కడ మాట్లాడుతున్నావు? నామినేషన్ వెళ్ళిన దగ్గర, నామినేషన్ వేసే దగ్గర సభలో మాట్లాడుతున్నావు. అసలు నీకు సిగ్గు ఉందా అని ఒక మహిళగా నేను అడుగుతున్నాను ఈరోజు. ఎందుకంటే ఆవిడేదో పసుపు చీర కట్టుకొని వెళ్తే ఇంకా పసుపు చీర కట్టుకున్నంత మాత్రం దాన్ని నువ్వు రాజకీయం చేసేసి చెల్లెల్ని ఒక మహిళను మాట్లాడుకోవటం నీకు సిగ్గు అనిపించట్లేదా అని మేము ఈ సందర్భంగా మేము అడుగుతున్నాము.
మరి అలానే చూస్తే కనుక ఒక పసుపు చీర కట్టుకున్న వాళ్ళందరూ తెలుగుదేశం వాళ్ళు అని చెప్పే ఒక భావనను ఎందుకు తీసుకొస్తున్నాడు అనుకోవచ్చు అంటారు అసలుకి?
పసుపు చీర అంటే వైఎస్ భారతి గారు నీ భార్య పసుపు కలర్లు వేసుకోవట్లేదా? ఈరోజు ఎన్నో మరి పసుపు టాపులు వేసుకుంది, మరి పసుపు డ్రెస్సులు వేసుకుంది, పసుపు చీరలు కట్టుకుంది మీ భార్య కూడా. పసుపు అనేది ఇప్పుడు నేను చెప్తున్నాను శుభ శుభ సూచకం అని మేము ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈరోజు రాష్ట్రంలో జరుగుతున్న అవినీతి కానీ, అక్రమ పాలన కానీ, సైకో పాలన కానీ, నీ సైకో పాలనకి నిదర్శనం ఈ పసుపు చీరల గురించి అని మేము ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. పసుపు చీరలు కట్టుకున్న వాళ్ళు ఒక్క తెలుగు మహిళలే కాదండి, తెలుగుదేశం పార్టీకి చెందిన వాళ్ళు కాదు, యావత్ భారతదేశం మొత్తం పసుపు కలర్ని ఆహ్వానిస్తారు. పసుపు పసుపు అంటే శుభసూచకం కాబట్టి ప్రతి ఒక్క మహిళ కూడా చిన్నపిల్లల దగ్గర నుంచి అందరూ ఇష్టపడే రంగు కాబట్టి ఆ రోజు నారా చంద్రబాబు నాయుడు గారు కూడా ఎన్టీ రామారావు గారి దగ్గర నుంచి పసుపు కలర్ని ఎంచుకున్నారు. కాబట్టి నువ్వు చేస్తున్న పిచ్చి పిచ్చి పనులు, నీ నీ కోతి ఆశాలు, నీ కళ్ళు దాయన కోతిలాగా నువ్వు ఎగిరే గంతులు అవన్నీ కూడా ప్రజలు గమనిస్తున్నారు. ఇంట్లో ముందు నీ చెల్లెలను నువ్వు సరిదిద్దుకో, నీ చెల్లెలే నీకు వ్యతిరేకమై ఈరోజు మాట్లాడుతున్నారు.
అంటే అంటే ఆ చెల్లెళ్ళు ఇద్దరు చంద్రబాబు నాయుడు ముందర మోకరిల్లారు అంటూ ఆయన దిగజారిన మాటలు, అంటే ఒక వ్యక్తి దగ్గరికి వెళ్ళి పలకరిస్తే వాళ్ళ ముందర మోకరిల్లారు అన్నట్టు ఆయన దిగజారిన మాటలు. మరి వా దిగజారిన మాటలను అసలు ఎలా చూడొచ్చు అంటారు?
నీ హత్య రాజకీయాలు, నీ బాబాయిని చంపిన కేసు దగ్గర నుంచి నువ్వు చేసే హత్య రాజకీయాలు కానివ్వండి, నీ రౌడీ రాజకీయాలు కానివ్వండి, నీ బాబాయినే చంపిన వ్యక్తివి నువ్వు. నీ చెల్లెలు గొంతెత్తుకొని ఢిల్లీ దగ్గర నుంచి ఢిల్లీ దగ్గర నుంచి గల్లీ దాకా వినిపిస్తుంది ఈ రోజున. నీ చెల్లెల్ని నువ్వు చేసిన అరాచకాలు, అన్యాయాలు నీ చెల్లెలు గొంతెత్తి తిప్పుతుంది. చంద్రబాబు నాయుడు ఏం చెప్పాల్సిన అవసరం లేదు. చంద్రబాబు నాయుడు గారి చంద్రబాబు నాయుడు గారికి అంత అవసరం కూడా లేదు. ఈరోజు నువ్వు చేసిన అన్యాయాలు, అక్రమాలు ప్రజల్లోకి నీ చెల్లెళ్ళే వచ్చి నువ్వు ఏమేం చేసావని ప్రజలందరికీ రాష్ట్రం అంతా కూడా గొంతెత్తి చాటుతున్నారు. నువ్వు సిగ్గు తెచ్చుకొని ఎక్కడైనా కానీ నీ చెల్లెళ్ళని నీ ఇంట్లోనే సరిదిద్దుకోలేని నువ్వు రాష్ట్రాన్ని ఏం పరిపాలిస్తావని ఈ సైకో గారిని, ఈ సైకో ముఖ్యమంత్రిని ఎప్పుడెప్పుడు ఇంటికి తరిమి కొడదామని నీ చెల్లెళ్ళు, నీ ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా ఎదురు చూస్తున్నారు.
ముఖ్యంగా చూస్తే కనుక ఈరోజు ఉదయం నుంచి ఒక సెక్షన్ ఆఫ్ మీడియాలో నారా భువనేశ్వరి గారిని దళితులను అవమానిస్తూ మాట్లాడారు, వాళ్ళని కించపరుస్తూ మాట్లాడారు అని చెప్పి ఒక వాయిస్ అయితే కనుక వైరల్ చేస్తున్నారమ్మా. అసలు ఎలా చూడొచ్చు అంటారు నారా భువనేశ్వరి గారి మనస్తత్వం ఎలాంటిది? అసలుకి ఈ దూషించిన ఆడియో ఆమదేనా అసలుకి?
సాక్షి టీవీలో వచ్చిందండి రూపాయి పావలా ఏసుగాళ్ళందరూ. ఇవి అసలు ఫేక్ న్యూస్. ఎందుకంటే ఆమె గొంతేనా అది అని మేము అడుగుతున్నాము. భువనేశ్వర్ గారి గొంతేనా ఉంటుంది? అసలు భువనేశ్వర్ గారి వ్యక్తిత్వం కానీ భువనేశ్వర్ గారి విలువల గురించి మీకేం తెలుసు అని మీరు ఈ రకంగా రూపాయి పావలా వాళ్ళందరూ ఈ ఫేక్ న్యూస్లో ప్రచారిస్తున్నారని మేము అడుగుతున్నాము. ఎందుకంటే నారా భువనేశ్వరి గారు ఒక మంచి నాయకుడి బా బిడ్డ. ఆమె ఎన్టీఆర్ ట్రస్ట్ ద్వారా కానివ్వండి, దళితులకు కానీ పేద బడుగు బలహీన వర్గాల వారికి అనేక సేవలు చేసిన మహా వ్యక్తి. లేని బిడ్డల్ని, కేవలం దళితుల బిడ్డల్నే ఈరోజు ఎన్టీఆర్ ట్రస్ట్ ద్వారా మంచి మంచి విద్యలు, మంచి మంచి చదువులు చెప్పిస్తున్న ఏకైక వ్యక్తి. మరి క్యాన్సర్ ట్రస్ట్ ద్వారా కానివ్వండి, ఎన్టీఆర్ ట్రస్ట్ ద్వారా కానివ్వండి, ఆమె అనేకమైనటువంటి సేవా కార్యక్రమాలు చేసి అనేక బిడ్డలకి చదువు చెప్పించి వారు ఉద్యోగాలు ఇప్పిస్తున్న మహా వ్యక్తి. అటువంటి మహా వ్యక్తి మీద మీరు ఈరోజు ఫేక్ న్యూస్లు చెప్పించుకొని మీరు ఏం బాగుపడతారు? ఆమె గొంతే కాదు అది అసలు. మరి ఈరోజు కరోనా సమయంలో కూడా రాష్ట్రం అంతా కూడా పేద ప్రజలందరికీ ఉచితంగా మందులు పంపిణీ చేసిన వ్యక్తి. మరి క్యాన్సర్ ట్రస్ట్ ద్వారా ఈరోజు ఆవిడ మరి బసవతారకం బస్సు పంపించి ఊరు వాడ ఆమె క్యాన్సర్ వైద్యం చేపిస్తున్న వ్యక్తి. మరి మీరు చెప్పంగానే ఈరోజు దళితులు ఎవరు నమ్మే పరిస్థితుల్లో లేరు. మీరు దళితులకు చేసిన అన్యాయం ఏందో, అక్రమాలు ఏందో ప్రజలందరికీ కూడా తెలుసు. దళితులకి ఎస్సీ ఎస్టీ సప్లాన్ నిధులన్నింటినీ ఇరవై ఏడు రకాల పథకాలను తీసేసిన ఏకైక ముఖ్యమంత్రి ఎవరయ్యా అంటే ఈ జగన్మోహన్ రెడ్డి అని నేను చెబుతున్నాను. ఈ రోజున దళితుల దళితుల ద్రోహి ఎవరంటే జగన్మోహన్ రెడ్డి అని చెబుతున్నాను. ఎందుకంటే దళితుల్ని కేవలం దళితుల్నే టార్గెట్ చేసుకొని వాళ్ళ మాన ప్రాణాలు దోచుకొని దళితుల శవాల్ని డోర్ డెలివరీ చేస్తున్న ఎమ్మెల్సీ అనంతబాబుని ఈరోజు నీ పక్కన కూర్చోబెట్టుకొని ఆయనకు కిరీటాలు పెడుతున్న ఏకైక వ్యక్తివి జగన్మోహన్ రెడ్డి. నీ మాటలు నమ్మే పరిస్థితుల్లో లేరు. ఈ ఫేక్ న్యూస్లన్నిటినీ మేము తిప్పికొడతామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, నీకు రానున్న రోజులో గతంలో రెండు వేల పంతొమ్మిదిలో దళితుల ఓట్లతోనే కేవలం నువ్వు కోటి ఇరవై లక్షలున్న దళితుల ఓట్లతోనే అధికారంలోకి ఎక్కిన ముఖ్యమంత్రివి. ఈరోజు ఆ కోటి ఇరవై లక్షల మంది దళితులే నిన్ను రెండు వేల ఇరవై నాలుగుకి గద్దె దింపుతారని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను.
ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలందరూ నా వైపే ఉన్నారు, నేను ఇచ్చే సంక్షేమ పథకాలతోటి అందరూ నాకే ఓటేస్తారు, నేను ఎస్సీలకు మేనమా అంటే మాలలకు మేనమామని మాదిగలకు పెద్ద కొడుకుని అని చెప్పి చెప్పుకుంటున్నాడు కదా మరి జగన్మోహన్ రెడ్డి. మరి ఒక పక్కన.
రెండు వేల పంతొమ్మిదిలో నా ఎస్సీలు నా బీసీలు నేను మేనమామనై వస్తానని బైబుల్ని అడ్డం పెట్టుకొని వచ్చావయ్యా నువ్వు. ఈరోజు ఆ బైబుల్ని అడ్డం పెట్టుకొని నువ్వు ఏదైతే ఎస్సీలను మోసం చేశావో ఈరోజు ఆ మాలా మాదిగలే నీకు సరైన బుద్ధి చెప్పటానికి రెడీగా ఉన్నారు. వచ్చే నెల పదమూడో తారీఖున చూసుకో నువ్వు, కాసుకో నువ్వు. ఇదే సందర్భంగా నేను హెచ్చరిస్తున్నాను, కేవలం దళితుల ఓట్లతోనే నువ్వు గద్దెనెక్కి ఈరోజు దళితులనే నువ్వు అమానుషంగా అన్యాయంగా కాలరాస్తున్న విధానాన్ని దళితులందరూ ఈరోజు గమనించారు. దళితులందరూ ఏం పిచ్చివాళ్ళు కాదు, తెలివి తక్కువ వాళ్ళు కాదు, దళితులందరూ విజ్ఞానవంతులు, న్యాయబద్ధంగా వారు ఏ దేనికైనా కానీ పోరాడే వ్యక్తులు. కాబట్టి వారు కల కల కల్ముషం లేని వ్యక్తులు, వారు నీతి నిజాయితీ గలవారు. కాబట్టి ఈరోజు నువ్వు చేస్తున్న అన్యాయాల అక్రమాలు ప్రతి ఒక్క రాష్ట్రం అంతా దళిత వాళ్ళన్నింటిలో నువ్వు చేసే అన్యాయాల అక్రమాలను ప్రజల్లోకి వివరించి ఏమిస్తున్నావయ్యా నీ పథకాలు? పదివేలు పదిహేను వేలు పప్పు బెల్లాలు పంచినట్టు పంచుతున్నావు. నారా చంద్రబాబు నాయుడు గారు గతంలో ఎస్సీ ఎస్టీ సప్లాన్ నిధులు మరి చదువుకొని దళితులు ఏ బిడ్డలు అయితే ఉన్నారో ఎస్సీలు కానీ బీసీలు కానీ మైనార్టీలు కానీ వారికి ఉద్యోగాలు లేకపోతే వారి జీవనాధారం కోసం రెండు లక్షలు ఐదు లక్షలు పది లక్షలు లోన్స్ ద్వారా ఇచ్చి వారికి జీవనోపాధిని కల్పించేవాళ్ళు. మరి అటువంటి రెండు లక్షలని ఈరోజు పది రెండు లక్షలు ఒక్క లోనుని ఒక్కరికి ఇచ్చే సబ్సిడీ లోనుని ఈరోజు ఇరవై మందికి పంచుతున్నావు పదివేలు చొప్పున. అవన్నీ కూడా ప్రజలందరూ గమనిస్తున్నారు. నువ్వు చేసే మాకేమి లేవు, నువ్వు ఇచ్చే పదివేలకి ఈరోజు నిత్యావసర ధరలు పెంచేసావు, కరెంటు బిల్లులు పెంచేసావు, మరి ఎంత రాష్ట్రం అంతా అల్లకొల్లోలం చేసేసావు. అదంతా కూడా ప్రజలందరూ దళితులందరూ కూడా గమనిస్తున్నారు. రేపు మే నెల పదమూడో తారీఖున దళితులే నీకు గుణపాఠం చెప్పే విధంగా ప్రజలందరూ కూడా ఏకతాటిపై నిలిచి నారా చంద్రబాబు నాయుడు గారిని ఈసారి ముఖ్యమంత్రిని చేసుకొని దళితుల మాకు దళితుల పట్ల మా దేవుడు అని చెప్పేసి అని ఈరోజు రాష్ట్రం అంతా కొనియాడే పరిస్థితిలో దళితులను ఉన్నారని ఈ సందర్భంగా నేను తెలియపరుస్తున్నా.